అండ్ ఏఆర్ రెహమాన్ గారి గురించి మాట్లాడాలి అంటే ఒక్కొక్క చిన్న సౌండ్ లైక్ వాటర్ డ్రాప్ సౌండ్ లైక్ సవ్వడి అంటే సవ్వడి సౌండ్ అవన్నీ చాలా చాలా నీట్ గా పెడతారు తెలియకోకుండా ఇట్ క్రియేట్స్ లైక్ యు నో సో సూదింగ్ అన్నట్లుగా అండ్ నాకు ఒరిసాదలో ఒక పాట ఉంటుంది అందులో ఏంటంటే అండ్ వైజ్

పాపం చేసిందరినిక పాడుకోకుండా మిమ్మల్ని అలా పంపించేస్తాయి సో కెన్ యుంగ్ నాకి తెలియని పొంగుతున్నదే ఇంకేదో పేరు లేదుగా ఇంతే మాట రాదుగా అంతే ఒప్పుకో మరీ వింటేలే ఇంత దగ్గరగా నా ఒక్కదానికే ఆపర్చునిటీ వచ్చింది మిమ్మల్ని చాలా మంది క్రౌడ్ లో స్టేజ్ లో కాన్సర్ట్స్ లో చూసిన అందరూ నేను ఇలా చూడడం చాలా చాలా బ్లెస్డ్ అండ్ ఫీల్ అవుతున్నాను ఐఎమ్ సో థ్యాంక్ఫుల్ అండ్ మిమ్మల్ని ఆడియన్స్ ఈ సౌండ్ ట్రాక్ తో గుర్తు పెట్టుకోవాలి అంటే ఏ సౌండ్ ట్రాక్ అని చెప్తారు ఆంధ్రకింగ్ తాలూకానా ఒరిసాదానా లేకపోతే ఎట్లా ఇవాళ అర్ధరాత్రి తాలూకా నెక్స్ట్ వాట్ ఎవర్ దిస్ ఇస్ అ వెరీ స్పెషల్ ఆల్బమ్ అయితే ఈ ఆల్బమ్ లో సెవెన్ సాంగ్స్ ఉంటది ప్లస్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ లో ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఓఎస్టీ ట్రాక్స్ ఉంటుంది ఓఎస్టీ లాగా ట్రీట్ చేస్తాం థీమ్స్ క్యారెక్టర్స్ కు థీమ్స్ జాగ్రఫీ కు థీమ్స్ ఆ ప్లేసెస్ కు థీమ్స్ ఆ ఇన్సిడెంట్స్ కు థీమ్స్ అలాగా వీ క్రియేటెడ్ ఆల్మోస్ట్ క్లోజ్ టు ట్వంటీ ఫైవ్ ట్రాక్స్ దట్ విల్ ఆల్సో రిలీజ్ సూన్ టూ వీక్స్ ఆఫ్టర్ ది ఫిల్మ్ రిలీజెస్ సో అయితే ఐ హోప్ All of you like enjoy it. Definitely, thank you so much, and thank you so much for sharing all your experiences. And I wish you all the very best. And thank you. Thank you. Thank you. Thank you.